సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అదే ఉపవాసం అనగానే ఉప్మా 1 కిలో వేస్తారే, లోటా పాలు, అరే పాలు లోటా వచ్చినా లేదా అని.
<laughs>
అట్లా ఆ టైపులో.
సో ఇలా చేసిన వాళ్ళని నేను చాలా మంది చూశాను. సో లిక్విడ్ డైట్ అంటే అసలు ఏంటి, ఎలా ఫాలో చేస్తారు సార్?
ఉపవాసం అంటే యాక్చువల్ నిరాహారం అమ్మా. నిరాహారానికి నా లిక్విడ్ ఫాస్టింగ్ తేడా ఉంది. నా దాంట్లో ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్ని అందిస్తాను. మెయిన్ ఏంటి, ఎవరికైనా నీరసం ఎందుకు వస్తుంది? ఎలక్ట్రోలైట్స్ లేకపోతే తక్షణం పడిపోతాం. అంతేగాని మనం తిండి తినకపోతే చావమని సుమారు 2 నెలల పాటు చచ్చిపోవని పొట్టి శ్రీరాములు గారు రుజువు చేశారు కదా, లైవ్ ఎగ్జాంపుల్ కదా.
అవును అవును
2 నెలలు ఉన్నాడు కానీ ఎలా ఉన్నాడు ఆయన, ఏ ఆహారం లేకుండా?
అవును. ఇప్పుడు నిరాహార దీక్షలా కాదు, అప్పుడు నిరాహార దీక్ష.
అది నిజం నిరాహార దీక్ష రుజువు చేస్తుంది కదా.
<laughs> అవును అవును
ఈ నిరాహార దీక్ష ఉంది. ఆ దాంట్లోకి వెళ్తే, ఆ రూమ్లోకి వెళ్తే బోల్డ్ ఉంటాయి, బాత్రూంలో పెట్టి ఉంటాయి ఫుడ్ అంతా.
అవును
ఆ నిరాహార దీక్ష చేసిన బొగ్గలు ఎక్కడ తగ్గవు, ఎక్కడ నీరసం కూడా రాదు, వాడికి ఎంతకి కీటోన్స్ కూడా బయట రావు.
అవును
లోపల జరిగేది లోపల జరుగుతుంది కాబట్టి. అసలు రెండో రోజు కీటోన్స్ రావాలమ్మా, లేకపోతే వాడు దొంగ లెక్కే. ఆ కీటోన్స్ పెరగాల్సిందే.
అవును అవును
సో ఇవాళ జోకులు చేసేస్తే అయింది కదా లిక్విడ్ ఫాస్టింగు.
సార్.
అది ఎందుకుని వాళ్ళు పడిపోలేదు? 2 నెలలు బతుకున్నారు కదా, అంటే తిండి లేకపోయినా మనిషి బతుకుంటాడు, ఇది ప్రూవ్డ్ కదా.
అవును అవును.
కానీ కళ్ళు తిరుగుతాయి. ఎందుకు తిరుగుతాయి? రెండు, ఒకటి సైకలాజికల్ ఫీలింగ్, నేనేం తినలేదు ఫీలింగ్ ఒకటి. రెండు, ఎలక్ట్రోలైట్స్ తగ్గడం. నేనేం చేస్తాను అసలు లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఒళ్ళు తగ్గడం ఇది ఎలా జరుగుతుంది? లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు గ్లూకోజ్ అందదు శరీరానికి. ఎక్సెస్ గ్లూకోజే ఫ్యాట్ కింద మారుతుంది కాబట్టి గ్లూకోజ్ అందదు. గ్లూకోజ్ అందనప్పుడే ఫ్యాట్ కరిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
Okay okay.
Glucose అందదు కాబట్టి ఫ్యాట్ కరుగుతుంది, ఇది సైన్స్. నేనేం చేస్తాను, ఫ్యాట్ పెడతా. ఫ్యాట్ అంటే ఇది కొంచెం పెద్ద సైన్స్లేమ్మా.
సార్.
ఫ్యాట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఫ్యాట్ పెట్టినప్పుడు దాంట్లో గ్లూకోజ్ ఉండదు కదా, గ్లూకోజ్ ఉన్నప్పుడే ఇన్సులిన్ ఉంటుంది. ఫ్యాట్కి ఇన్సులిన్కి సంబంధం లేదు కాబట్టి నేను ఫ్యాట్ పెట్టినప్పుడు డీప్ ఫ్రిడ్జ్కి డైరెక్ట్ యాక్సెస్ వస్తుంది, తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు నా దాంట్లో 100 కిలోలు 150 కిలోలు తగ్గారమ్మా.
అవును సార్.
మరి ఉపవాసం చేయకుండా రోజు 2 కోళ్ళు తింటే ఎలా తగ్గారు చెప్పు? నేను 2 మీల్ డైట్ చేస్తాను, 2 నెలల్లో 30 కిలోలు తగ్గాను. నేను 2 మీల్ డైట్ చేస్తాను, రోజుకి అరకిలో తగ్గాను కదా.
అవును
ఏదో 2 మీల్ డైట్ చేసి ఒకసారి 3 మీల్ కూడా చేశాను.
అది సార్.
అంటే ఎలా తగ్గాను నేను? నేను కాదు, ఎవరి దగ్గర ఆల్మోస్ట్ అలా రోజుకి అరకిలో ఎలా తగ్గుతున్నారు?
అవును.
మరి నేను తింటున్నాగా, మామూలుగా ఉపవాసం నాడు చేయాల్సింది. ఇక్కడ తింటం కాదు, నువ్వు గ్లూకోజ్ తింటే అది హానికరం, కీటోన్స్ తింటే అది ఫ్యాట్ కింద అవ్వదు, ఫ్యాట్ కోటాలోకి అసలు రాదు అది. నేను కీటోన్స్ ఇస్తాను కాబట్టి నాది సేఫ్టీగా నువ్వు తిన్న ఫీలింగ్ ఉంటుంది. నేను దాంతోపాటు సూపులు చెబుతాను కాబట్టి ఎన్ని కావాలంటే తాగాలంటే ఎలక్ట్రోలైట్స్ అందుతాయి. దాంతో 100 రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు, 100 రోజులు చేసి 70-80 కిలోలు తగ్గిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన అయితే రాపోలు శివకుమార్ అని ఆయన 128 kgs తగ్గాడు ఆయన 6 monthsలోనే.
Okay okay.
ఇప్పుడు 25-20 పెరిగినట్టున్నారు 4 ఏళ్ల పోస్ట్ ఎయిడ్లో.
మీ లిక్విడ్ డైట్లో ఏమేమి లిక్విడ్స్ ఉంటాయి సార్?
అన్నీ అమ్మా సూపులు ఏమైనా తాగొచ్చు, నువ్వు వెజ్ అండ్ non veg soups,
అంటే ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందా లేదా?
bullet కాఫీలు ఏ అసలు ఫ్రూటా కాదు గుడ్డ, ఫ్రూట్ చేయటం ఏంటమ్మా అసలు నాన్ సెన్స్.
అవునా?
ఫ్రూట్ అంటే గ్లూకోజ్ ఫ్రక్టోస్ అమ్మా. ఫ్రక్టోస్ డైరెక్ట్ లివర్లోకి వెళ్ళి ఇవాళ ఫ్యాటీ లివర్ రావడం కారణాలు కూడా ఫ్రూట్స్ ఒకటి బాగా తింటారు ఫ్రూట్స్, అదే గొప్ప అనుకున్నాయి. మీరు మంచి ఫ్రూట్స్ తిన్నా మంచి ఏం కాదు అవి. Fruits are always supplements, you cannot survive with fruits.
నిజంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఓ 2 నెలలు ద్రాక్ష పళ్ళు ఒక్కటి తిని ఊరుకోండి, లివర్ పగిలిపోయి సచ్చి ఊరుకుంటారు.
ఓ
అచ్చంగా తిని 2 కిలోలు పంపిస్తాను రోజు, 4 కిలోలు.
సో ఆల్వేస్ అతి సర్వత్రా వర్జేయత్ అని Balance diet always better అనమాట.
ఎస్, అది supplement. బ్యాలెన్స్ రేట్ అంటే ఒకటి ఉందమ్మా. బ్యాలెన్స్ రేట్ అంటే నువ్వు రిఫండ్ ఆయిల్ కార్బోహైడ్రేట్లు ఇచ్చేది బ్యాలెన్స్ రేట్ అవుతుందా? మాట వెళ్తే బ్యాలెన్స్ రేట్ అంటే ఏదో ఉన్నట్టు చెప్తారు. బ్యాలెన్స్ డైట్ ఎవరికి? ఇప్పుడు అంజలి ఏ ప్రాబ్లం లేదు, అంజలి బ్యాలెన్స్ డైట్ తీసుకోవచ్చు, కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్ ఫ్యాట్ అని.
కరెక్ట్.
ఇప్పుడు అంజలి 150 కిలోలు ఉంది, నీకు బ్యాలెన్స్, నువ్వు ఆల్రెడీ అన్బ్యాలెన్స్గా ఉంటే నీకు బ్యాలెన్స్ డైట్ ఏంటి?
కరెక్ట్. అది అక్కడే ఇంబ్యాలెన్స్ మనకు కనబడుతూ ఉంటుంది.
కుదరదు కదా. ఎవడికి బ్యాలెన్స్ డైట్? వన్స్ నువ్వు సెట్ చేసుకున్నాక నువ్వు బ్యాలెన్స్ డైట్ రావాలి.
అవును
అన్నీ సమానంగా అందాలి, నీ బొంద అందాలి. ఒక ఆయన ప్రవచకుడు చెప్తూ ఉంటాడు, ఈ నోటి దొరద ప్రవచకు నాకు ఉంటాడు, ఏంటండి డైట్లు చెప్తారు, శుభ్రంగా అన్నం వేసుకుని పప్పు వేసుకుని పులుసు చేసుకుని తినాలి.
సార్.
ఆయన ఎవడో చెబుతాడు కొబ్బరి నూనె వేసుకుని. నోటి దోల సామ్రాట్లు ఉంటారు కొంతమంది. వీళ్ళు వేరే దాంట్లో పండితులు, ప్రతి దాంట్లో ఏలు పెట్టి మాకే తెలుసు కెలుగుతూ ఉంటారు. ఎవడి సబ్జెక్టులో ఆడు ఉండాలి.
సార్.
ఇప్పుడు అబ్దుల్ కలాం మీద కాఫీ బాగా పెట్టలేడు కదా, ర్యాకెట్లు బాగా ఎగరేస్తాడు, కానీ అవి పెట్టి అంటాడు.
అవును. అవును సార్. అవును.
ఏమయ్యా షుగర్ వచ్చినాడికి నువ్వు అన్నాలు పెట్టి పప్పు వేసి పులుసు చేసి పెడతావా? ఆడేమవుతాడు రేపొద్దున షుగర్ పెరిగి రేపొద్దున నేను కొట్టేస్తే ఏం చేస్తావు నువ్వు?
అవును.
నీ ప్రవచనాలు ఏమైనా కాపాడతాయండి? ఈ సొల్లు కవర్లు ఏమైనా కాపాడతాయా? ఎందుకు అన్నింటిలో దూరతారు మీరు? ప్రతిదానికి మాకే తెలుసు అని. ఎలా ఉన్నాడు కానీ ఎలా ఉన్నాడు అని ఏ ఆహారం లేకుండా.
అవును. ఇప్పటి నిరాహార దీక్షలా కాదు, అప్పటి నిరాహార దీక్ష.
అది నిజం నిరాహార రుజువు చేస్తుంది కదా. ఈ నిరాహార ఉంది, ఆ దాంట్లోకి వెళ్తే ఆ రూమ్లోకి వెళ్తే బోల్డ్ ఉంటాయి, బాత్రూంలో పెట్టి ఉంటాయి ఫుడ్ అంతా.
అవును. అవును. అవును.
ఆ నిరాహార దీక్ష చేసిన బొగ్గలు ఎక్కడ తగ్గవు, ఎక్కడ నీరసం కూడా రాదు, వాడికి ఎంతకి కీటోన్స్ కూడా బయట రావు.
అవును.
లోపల జరిగేది లోపల జరుగుతుంది కాబట్టి. అసలు రెండో రోజు కీటోన్స్ రావాలమ్మా, లేకపోతే వాడు దొంగ లెక్కే, ఆ కీటోన్స్ పెరగాల్సిందే.
అవును. అవును.
సో ఇవాళ జోకులు చేసేస్తే అయింది కదా లిక్విడ్ ఫాస్టింగు.
సార్.
అది ఎందుకుని వాళ్ళు పడిపోలేదు? 2 నెలలు బతుకున్నారు కదా, అంటే తిండి లేకపోయినా మనిషి బతుకుంటాడు, ఇది ప్రూవ్డ్ కదా.
అవును. అవును.
కానీ కళ్ళు తిరుగుతాయి. ఎందుకు తిరుగుతాయి? రెండు, ఒకటి సైకలాజికల్ ఫీలింగ్, నేనేం తినలేదు ఫీలింగ్ ఒకటి. రెండు, ఎలక్ట్రోలైట్స్ తగ్గడం. నేనేం చేస్తాను అసలు లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఒళ్ళు తగ్గడం ఇది ఎలా జరుగుతుంది? లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు గ్లూకోజ్ అందదు శరీరానికి. ఎక్సెస్ గ్లూకోజే ఫ్యాట్ కింద మారుతుంది కాబట్టి గ్లూకోజ్ అందదు. గ్లూకోజ్ అందనప్పుడే ఫ్యాట్ కరిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
గ్లూకోజ్ అందదు కాబట్టి ఫ్యాట్ కరుగుతుంది, ఇది సైన్స్. నేనేం చేస్తాను, ఫ్యాట్ పెడతా. ఫ్యాట్ అంటే ఇది కొంచెం పెద్ద సైన్స్లేమ్మా.
సార్.
ఫ్యాట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఫ్యాట్ పెట్టినప్పుడు దాంట్లో గ్లూకోజ్ ఉండదు కదా, గ్లూకోజ్ ఉన్నప్పుడే ఇన్సులిన్ ఉంటుంది. ఫ్యాట్కి ఇన్సులిన్కి సంబంధం లేదు కాబట్టి నేను ఫ్యాట్ పెట్టినప్పుడు డీప్ ఫ్రిడ్జ్కి డైరెక్ట్ యాక్సెస్ వస్తుంది, తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు నా దాంట్లో 100 కిలోలు 150 కిలోలు తగ్గారమ్మా.
అవును సార్.
మరి ఉపవాసం చేయకుండా రోజు 2 కోళ్ళు తింటే ఎలా తగ్గారు చెప్పు? నేను 2 మీల్ డైట్ చేస్తాను, 2 నెలల్లో 30 కిలోలు తగ్గాను. నేను 2 మీల్ డైట్ చేస్తాను, రోజుకి అరకిలో తగ్గాను కదా.
అవును.
ఏదో 2 మీల్ డైట్ చేసి ఒకసారి 3 మీల్ కూడా చేశాను.
అది సార్.
అంటే ఎలా తగ్గాను నేను? నేను కాదు, ఎవరి దగ్గర ఆల్మోస్ట్ అలా రోజుకి అరకిలో ఎలా తగ్గుతున్నారు?
అవును.
మరి నేను తింటున్నాగా, మామూలుగా ఉపవాసం నాడు చేయాల్సింది ఇక్కడ తినటం కాదు, నువ్వు గ్లూకోజ్ తింటే అది హానికరం, కీటోన్స్ తింటే అది ఫ్యాట్ కింద అవ్వదు, ఫ్యాట్ కోటాలోకి అసలు రాదు అది. నేను కీటోన్స్ ఇస్తా కాబట్టి నాది సేఫ్టీగా నువ్వు తిన్న ఫీలింగ్ ఉంటుంది.
నో.
నేను దాంతోపాటు సూపులు చెబుతాను కాబట్టి ఎన్ని కావాలంటే తాగాలంటే ఎలక్ట్రోలైట్స్ అందుతాయి. దాంతో 100 రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు, 100 రోజులు చేసి 70-80 కిలోలు తగ్గిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన అయితే రాపోలు శివకుమార్ అని ఆయన 128 kgs తగ్గాడు ఆయన 6 మంత్స్లోనే.
ఓ ఓకే ఓకే.
ఇప్పుడు 25-20 పెరిగినట్టున్నారు 4 ఏళ్ల పోస్ట్ డేట్లో.
మీ లిక్విడ్ డైట్లో ఏమేమి లిక్విడ్స్ ఉంటాయి సార్?
అన్నీ అమ్మా సూపులు ఏమైనా తాగొచ్చు నువ్వు, veg and non veg soups,
అంటే ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందా?
bullet కాఫీలు ఏ అస్సలు ఫ్రూటా కాదు గుడ్డ, ఫ్రూట్ చేయటం ఏంటమ్మా అసలు నాన్ సెన్స్.
లేదా? అవునా? ఆ!
ఫ్రూట్ అంటే గ్లూకోజ్ ఫ్రక్టోస్ అమ్మా, ఫ్రక్టోస్ డైరెక్ట్ లివర్లోకి వెళ్ళి ఇవాళ ఫ్యాటీ లివర్ లాంటి కారణాలు కూడా ఫ్రూట్స్ ఒకటి బాగా తింటారు ఫ్రూట్స్, అదే గొప్ప అనుకున్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు మంచి ఫ్రూట్స్ తిన్నా మంచి ఏం కాదు అవి.
హ్మ్.
Fruits are always supplements, you cannot survive with fruits.
ఓహ్!
నిజంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఓ 2 నెలలు ద్రాక్షపళ్ళు ఒక్కటి తిని ఊరుకోండి, లివర్ పగిలిపోయి సచ్చి ఊరుకుంటారు.
హ్మ్. ఓహ్!
అచ్చంగా తిని 2 కిలోలు పంపిస్తాను రోజు, 4 కిలోలు.
సో, ఆల్వేస్ అతి సర్వత్రా వర్జేయత్ అని Balanced diet always better అనమాట.
ఎస్, అది supplement. బ్యాలెన్స్ రేట్ అంటే ఒకటి ఉందమ్మా.
హ్మ్.
బ్యాలెన్స్ రేట్ అంటే నువ్వు రిఫండ్ ఆయిల్ కార్బోహైడ్రేట్లు ఇచ్చేది బ్యాలెన్స్ రేట్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
మాట వెళ్తే బ్యాలెన్స్ రేట్ అంటే ఏదో ఉన్నట్టు చెప్తారు. బ్యాలెన్స్ డైట్ ఎవరికి? ఇప్పుడు అంజలి ఏ ప్రాబ్లం లేదు, అంజలి బ్యాలెన్స్ డైట్ తీసుకోవచ్చు, కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్ ఫ్యాట్ అని.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు అంజలి 150 కిలోలు ఉంది, నీకు బ్యాలెన్స్, నువ్వు ఆల్రెడీ అన్బ్యాలెన్స్గా ఉంటే నీకు బ్యాలెన్స్ డైట్ ఏంటి?
హ్మ్. కరెక్ట్. అది అక్కడే ఇంబాలెన్స్ మనకు కనబడుతూ ఉంటుంది.
కుదరదు కదా. ఎవడికి బ్యాలెన్స్ డైట్? వన్స్ నువ్వు సెట్ చేసుకున్నాక నువ్వు బ్యాలెన్స్ డైట్ రావాలి, అన్నీ సమానంగా అందాలి, నీ బొంద అందాలి.
అవును.
ఒక ఆయన ప్రవచకుడు చెప్తూ ఉంటాడు, ఈ నోటి దొరద ప్రవచకు నాకు ఉంటాడు, ఏంటంటే డైట్లు చెబుతారు, శుభ్రంగా అన్నం వేసుకుని పప్పు వేసుకుని పులుసు చేసుకుని తినాలి.
సార్.
ఆయన ఎవడో చెబుతాడు కొబ్బరి నూనె వేసుకుని, నోటి దొరల సామ్రాట్లు ఉంటారు కొంతమంది. వీళ్ళు వేరే దాంట్లో పండితులు, ప్రతి దాంట్లో ఏలు పెట్టి మాకే తెలుసు కెలుగుతూ ఉంటారు.
హ్మ్.
ఎవడి సబ్జెక్టులో ఆడు ఉండాలి.
సార్.
ఇప్పుడు అబ్దుల్ కలాం మీద కాఫీ బాగా పెట్టలేడు కదా, ర్యాకెట్లు బాగా ఎగరేస్తాడు, కానీ అవి పెట్టు అంటాడు.
అవును. అవును సార్. అవును.
ఏమయ్యా షుగర్ వచ్చినాడికి నువ్వు అన్నాలు పెట్టి పప్పు వేసి పులుసు చేసి పెడతావా? ఆడేమవుతాడు రేపొద్దున షుగర్ పెరిగి రేపొద్దున నేను కొట్టేస్తే ఏం చేస్తావు నువ్వు?
అవును.
నీ ప్రవచనాలు ఏమైనా కాపాడతాయండి? ఈ సొల్లు కవర్లు ఏమైనా కాపాడతాయా? ఎందుకు అన్నింటిలో దూరతారు మీరు? ప్రతిదానికి మాకే తెలుసని.